హలో అండి అందరికీ. ధనత్రయోదశి సందర్భంగా నేను సాయంకాలం వేళ ధనలక్ష్మి పూజ చేసుకున్నాను. నవధాన్యాలతో దీపారాధన చేసుకున్నాను. 9 ప్రమిదలతో పూజించుకున్నాను. ఈ పూజలో సాయంకాలం చేయడం వల్ల మన ఇంట సిరి సంపదల కల లక్ష్మీ అమ్మవారిని కోరుకున్నాను. ముందుగా లక్ష్మీ గణపతికి మంచి పూలతో పూలు సమర్పించుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసుకున్నాను. ఫోటో కూడా లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా మల్లెమాలను సమర్పించుకుని ఎర్రని చిట్టి గాజులు దండ అలంకరించి పసుపు, కుంకుమ, గంధాలు, అక్షింతలు వేసుకుని పూజించుకున్నానండి. అమ్మవారిని ఇలా పూజించడం వల్ల మన ఇంట సిరి సంపదలు వెలగాల అమ్మవారు కోరుకుంటూ నేను ముందుగా కుంకుమను ధరించాను. తాళి కూడా ధరించుకున్నాను. ఎందుకంటే మనం ప్రతి ఒక్క స్త్రీ మన సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అమ్మవారికి అయితే నేను నైవేద్యంగా కొబ్బరి, సేమ్యా, పండ్లను నివేద్యంగా సమర్పించుకున్నాను. ధూపం కూడా వేసుకున్నానండి. చూడండి, నేను చివరగా అమ్మవారికి హారతి తెచ్చానండి. అమ్మవారిని మల్లెపూలతో అలంకరించుకున్న అమ్మవారికి ఎంతో ఇష్టమైన సుగంధి ద్రవ్యాలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమేధిక చక్రాలు, ఎర్రని చిట్టి గాజులు, 108 వెండి పూలతో పూజించుకున్నాను. ఈరోజు పూజ చాలా బాగా జరిగిందని మా ఇంట్లో మేము చాలా సంతోషంగా ఉన్నాం. హలో అండి, నేను ఈరోజు ధనత్రయోదశి పూజ చేసుకున్నాను. చక్కగా అమ్మవారిని అలంకరించుకొని నవధాన్య పూజ నిర్వహించుకున్నాను. మరి మీరు ఎలా చేశారు ధనత్రయోదశి పూజ? నాకు కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు అందరికీ.